చాలా చోట్ల మైనింగ్ జరుగుతున్నాయి, కానీ సూదికొండ విషయంలో మీరెందుకు మనస్తాపానికి గురయ్యారు? అంటే మీకున్న అనుబంధం ఏంటి దానితో, ఏదన్నా ఉందా లేకపోతే ఏంటి అసలు అది? అంటే మీ పార్టీ వాళ్ళే కదా వాళ్ళు కూడా, స్వపక్షంలో కూడా పోరాడాల్సి వస్తుంది కదా.
అంటే మనస్తాపం అంటే నా కోసం పని చేశాడు ఆయన. క్వారింగ్ అనుమతులు ఇచ్చినటువంటి వ్యక్తి నా ఎన్నిక కోసం, జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నిక కోసం చాలా బలంగా పనిచేశాడు ఆయన. ఇన్ఫ్యాక్ట్ నాకు చాలా దగ్గర కూడా, నాకు బాగా సన్నిహితుడు కూడా. మరి పబ్లిక్ నుంచి అన్రెస్ట్ వచ్చినప్పుడు, పబ్లిక్ నుంచి అవుట్రేజ్ వచ్చినప్పుడు మనము we have to act, అది మాకు తప్పదు. మీరు చూస్తుంటారేమో, సూదికొండ ఇలా స్పైరల్ షేప్లోకి మారిపోయినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని ఆపించడం జరిగింది. అది మాకు తప్పదు. అది ఆపించినందుకు మా మీద అసమ్మతి.
ఇంకా భూ వివాదాల్లో మీ బ్రదర్స్, మీరు, ఈవెన్ మీ వైఫ్ నేమ్ కూడా ఎక్కువ జోక్యం ఉంటుందని వినిపిస్తుంది.
కాబట్టి మీరు ఉదయం నుంచి మీరు పలాసలోని ఎక్కడెక్కడో తిరిగారు, నేను ఎక్కడెక్కడో నా పనులేవో నేను చేసుకుంటున్నాను. ఇక్కడి నుంచి ఉదయం నుంచి మా ఇంటి దగ్గరే ఉన్నారు. కనీసం మా ఆవిడ బయటికి రావడం కానీ, లేకపోతే ఎవరైనా వచ్చి మా ఇంటికి వచ్చి నేను లేనప్పుడు కలిసి ఏదో పొలిటికల్ అంశాలు మాట్లాడి మీరు అబ్జర్వ్ చేశారా?
లేదు.
మీకు అదే చెప్తా ఉన్నాను. అంటే నన్ను నిర్వీర్యం చేయాలి అంటే చెయ్యి కట్ చేయాలని ఒకడు, ఈ చేయి కట్ చేయాలని ఒకడు, కాలు కట్ చేయాలని ఒకడు, ఈ కాలు కట్ చేయాలని ఒకడు, ఏ నా కొడుకైనా సరే మా ఆవిడ గురించి మాత్రం ఇష్టానుసారం మాట్లాడినా, ఇష్టానుసారం వార్తలు ప్రచారం చేసినా, ఇంటికెళ్ళి గుడ్డలు ఇస్తాను, గుడ్డలు కూడా తీస్తాను నేను. ఇందులో ఏ మొహమాటం ఏం లేదు. ఏం చేయాలి, మా ఆవిడ ఎప్పుడు కూడా రాజకీయాలు ఇన్వాల్వ్ అవ్వలేదు, ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వలేదు, ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వదు కూడా. నా ఎన్నికల ప్రచారం అంటారా, నేను అన్ని గ్రామాలు నేను వెళ్ళలేను, నా ప్లేస్లో తను వెళ్ళాలి, that's common.
అది కామన్, అన్ని నియోజకవర్గాల్లో జరిగేది.
అది ఏ రోజు తను ఎవరైనా వచ్చి, ఇప్పుడు నేను నా యాబ్సెన్స్లో కూడా ఫర్ ఎగ్జాంపుల్ నేను విజయవాడ వచ్చాను అనుకో, నా పనుల మీద, లేదు నా డిపార్ట్మెంట్ పనుల మీద, నేను లేనప్పుడు ఎవరైనా ఏదైనా పని అనుకుని వస్తే మా ఇక్కడ రెగ్యులర్గా మా అడిషనల్ పిఎస్ ఒక పిఏ ఇద్దరు ఎప్పుడు ఇక్కడే ఉంటారు. మా ఓఎస్డి నాతో ఫాలో అయ్యేటటువంటి పిఏలు ఇద్దరు ఎప్పుడు నాతో ఉంటారు. వాళ్ళకి అప్ చెప్పేస్తుంది, వాళ్ళు నాకు ఫోన్ చేస్తారు, అంతే తప్ప మా ఆవిడ ఇన్వాల్వ్మెంట్ ఎప్పుడూ ఉండదు. ఇక మా అన్నయ్యలు అంటారా, మా ఒక అన్న ఇప్పటికి కూడా చేపల వేటే చేస్తాడు, పేరు చిరంజీవి, సీదిరి చిరంజీవి. నిజంగానే చిరంజీవి మావాడు, మా ఊర్లోనే ఉంటాడు, చేపల వేట చేస్తాడు. మాకు 2-3 బోట్లు ఉన్నాయి, 2-3 బోట్లు ఉన్నాయి. You understand? మా పెద్దన్నయ్య నాతో పాటు, నేను డాక్టర్గా ఉన్నప్పటి నుంచి నాతో పాటే ఉండేవాడు. షాపు వ్యాపారాలన్నీ మావాడే చూసుకునేవాడు. నేను డాక్టర్గా ఉన్నప్పుడు రూపాయి 2 రూపాయలు సంపాదించుకుంటాను కదా, అంటే ఇంకా డాక్టర్గా ఉన్నప్పుడు కూడా అడుక్కు తింటామా, ఇంకొక ఓ చిన్న ఆస్తులు కొనుక్కోమా? నేను రాజకీయాల్లోకి వచ్చి నేను ఎన్ని ఆస్తులు అమ్మినా నేను సంపాదించిన ఆస్తులు.
అంటే అదే చెప్తా ఉన్నాను, నన్ను నిర్వీర్యం చేయడానికి ఏంటంటే నా మీద నిరంతరం ఓ రకమైనటువంటి దుష్ప్రచారం just out of jealous, community బయాస్లో, లేకపోతే ఈ చిన్న కుర్రోడు వచ్చి ఎమ్మెల్యే అయిపోవడం ఏంటి, మంత్రి అయిపోవడం ఏంటి, తను ఏదనుకుంటే చేయడం ఏంటి, ఈ పనులు ఏంటి, ఈ ప్రాజెక్ట్స్ ఏమిటి. నేను చాలా లో ప్రొఫైల్లో ఉంటాను.
యాక్చువల్గా ఈ
నేను
కమ్యూనిటీలో నుంచి బయటకు వచ్చి ఒక డాక్టర్గా కానీ లేకపోతే ఒక రాజకీయ నాయకుడిగా ఎదగడం అనేది ఈ ప్రస్థానమే చాలా గొప్ప విషయం. సో ఇంతటి అవకాశం ఇచ్చారు కాబట్టి జలస్ ఉందంటారా, లేకపోతే అసలు ఎలా వచ్చింది ఇదంతా?
మేబీ కొంతమందికి, బట్ నేను ఇక్కడ ఎన్నికలు గెలవడం అనేటటువంటిది అన్ని సామాజిక వర్గాలు నాకు సమానంగా ఆదరించినాయి. నేను అలాగే చూస్తాను. నేను చాలా లో ప్రొఫైల్లో, చాలా డౌన్ టు ఎర్త్, అంటే మా కార్యకర్త అంటే నా మనిషి, నా ఇంట్లో మనిషి అన్నట్టుగానే నేను ఉంటాను. మీరు చూస్తుంటారు, మీరు మా కార్యకర్తలతో నేను ఎలా ఉంటాను, ఎంత సరదాగా ఉంటాను,
జోవియల్గా ఉంటున్నారు, తిట్టేస్తున్నారు.
అంతే. నా సొంత మనిషి అంతే, అలాగే ఉంటాను నేను. అంత సరదాగా ఉంటాను, అంత వర్క్ అంటే అంత సీరియస్గా ఉంటాను. వాళ్ళు ఏదైనా నాకు పని చెప్పినా నేను అలాగే రియాక్ట్ అవుతాను. ఆడేదైనా పని చెప్పాడు అనుకోండి, పని అవ్వలేదంటే అధికారిని విడిచిపెట్టను, ఎవరిని విడిచిపెట్టను. మా వాడు చెప్పాడు చేయవలసిందే నువ్వు, సార్ ఇది అవ్వదు, అవుతుంది, ఇది నాకు మరి నో మోర్ డిస్కషన్, జరిగి తీరాల్సింది. ఈ ప్రాసెస్లో అందుకని ఏంటంటే సమ్టైమ్స్ మన మీద విమర్శలు వస్తాయి. నేను చాలా గట్టిగా బలంగా నేను నిలబడిపోతాను. నేను తప్పు రైట్ అని మా కార్యకర్త చెప్తే నేను ఆలోచించను. నేను వాడు చెప్పాడు, నేను చెయ్యాలి, that's it. Provided ఇది వేరే వాడికి దానివల్ల నష్టం ఉండకూడదు. వేరే వాడికి నష్టం ఉంటే మాత్రం ఇదిగో ఇలాగే ఆపించేస్తాను, మళ్ళీ నా మీద అసమ్మతి వస్తుంది. అలా నా మీద వ్యతిరేకంగా మాట్లాడే ఇద్దరు ముగ్గురు నలుగురు సంబంధించి అన్నీ కూడా అలాంటి ఇష్యూస్ ఏవి
అంటే ఇంత సూటిగా వ్యవహరిస్తే మీ కార్యకర్తల్లోనే నెగిటివ్ రావచ్చు కదా. మీ నేతల్లో ఎలాగో వచ్చేసింది, మీకు ఎలాగో మీ పక్షంలోనే ప్రతిపక్షం ఉంది మీకు.
నా గురించి. వాళ్ళు ఎప్పుడు కూడా స్వపక్షంలో విపక్షం. ఇక్కడ అంటే ఇక్కడ లాజిక్ అది, నేను ఒక బాధితుడిని అంతే. ఇప్పుడు ఎవరైతే నన్ను వ్యతిరేకిస్తున్నారో వాళ్ళు ఎప్పుడు కూడా స్వపక్షంలో విపక్షమే ఎప్పుడు.
సో మీరు బాధితుడిగా అయ్యారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చాలా నచ్చుంటారు మీరు.
నేను ఇప్పుడు నా టెన్యూర్ కూడా సేమ్ అలాగే నేను కూడా బాధితుడినే. వాళ్ళు నా ముందున్నటువంటి నాయకులకు సంబంధించి కూడా వాళ్ళు ఎప్పుడు స్వపక్షంలో విపక్షమే, వాళ్ళని ఎప్పుడు కూడా ఇది చేసే ప్రయత్నం చేయటమే. అంతకుముందు ఎప్పుడు అవి that kind of.
Please subscribe dot News.